హాయ్ ఫ్రెండ్స్, ఆశ్చర్యకరమైన ఐదు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్లను మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఈ వీడియో చూసేయండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, చాలామందికి ఈ డౌట్ వచ్చే ఉంటుంది. ఏంటంటే సూర్యుడు మన భూమి నుంచి రోజుకి ఎంత వాటర్ ఎవాపరేట్ చేస్తున్నాడు అని. సూర్యుడు వేడి వల్ల నదుల నుంచి, కాలువల నుంచి, సముద్రాల నుంచి వాటర్ ఎవాపరేట్ అవుతుంది కదా. అయితే ఒక రోజుకి ఎంత వాటర్ ఎవాపరేట్ అవుతుందో తెలుసా? ఒక రోజుకి one point two quadrillion of water evaporate అవుతుంది. దీనిని ట్వంటీ లీటర్స్ బకెట్స్లో క్యాలిక్యులేట్ చేస్తే ఎనభై లక్షల కోట్ల బకెట్ల వాటర్ని సూర్యుడు ఒక రోజుకి ఎవాపరేట్ చేస్తున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఇండియాకి ఉన్న ఒక పెద్ద వీక్నెస్ ఏంటో తెలుసా? అదే సిలిగురి కారిడార్. దీన్నే చికెన్ నెక్ అని కూడా అంటారు. ఇదే ఇండియాకి ఉన్న అతిపెద్ద వీక్నెస్ పాయింట్. అందుకే బంగ్లాదేశ్, చైనా ఈ చికెన్ నెక్ని ఆక్రమించాలి అని చూస్తున్నారు. దీని డిస్టెన్స్ కేవలం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవు మాత్రమే ఉంటుంది. ఈ ఒక్క ప్రాంతాన్ని చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఆక్రమించేస్తే మన నార్త్ అండ్ ఈస్ట్ స్టేట్లకు సంబంధం తెగిపోతాయి. Fact number three, earth rotate అయ్యేటప్పుడు ఒకవైపు పగలు ఇంకొక వైపు రాత్రి ఉంటుందని మనందరికీ తెలుసు కదా. అయితే రష్యా వరల్డ్లోనే బిగ్గెస్ట్ కంట్రీ. దాని ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు తొమ్మిది వేల కిలోమీటర్లు ఉంటుంది. దాంతో రష్యాలో వెస్ట్ పార్ట్ నైట్ అయితే ఈస్ట్ పార్ట్ డే ఉంటుంది. ఈ టైం డిఫరెన్స్ని అకామిడేట్ చేయడానికి రష్యా టోటల్గా పదకొండు టైం జోన్స్ని పెట్టింది. దాంతో కహినింగ్రాద్లో టైం పన్నెండు పిఎం అయితే అదే వ్లాడివోస్టాక్లో నైట్ ఎయిట్ అవుతుంది. ఈ టైం జోన్ వల్ల రష్యాలో టెక్నికల్గా ఒక టైం ట్రావెల్ పాసిబుల్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఇప్పుడు మనం వాడుతున్న చాట్ జీపీటీ ఎలాన్ మస్క్కి భయపడుతుంది. ఎలాన్ మస్క్ చాలా సర్వీస్ సెక్టర్ మీద ఫోకస్ చేస్తాడు కదా. అయితే ఇప్పుడు ఉన్న ఏఐ మీద కూడా ఒక ఏఐ టూల్ని డెవలప్ చేశాడు. అదే గ్రోక్ ఫోర్. ఏఐకి హ్యూమానిటీ లాస్ట్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. అంటే మనకి యూపీఎస్సి లాంటిది అన్నమాట. అలానే ఏఐకి కూడా ఇది ఒక యూపీఎస్సి లాంటిది. దాంట్లో జెమినీ ఏఐ చాట్ జీపీటీలను దాటిపోయింది. రీజనింగ్ టెస్ట్లో Gemini A I, ChatGPT twenty to thirty percent మాత్రమే స్కోర్ చేశాయి. కానీ గ్రోక్ ఫోర్ మాత్రం ఫార్టీ ఫోర్ పర్సెంట్ స్కోర్ చేసింది. ఇది ఎప్పుడైతే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వెళ్తుందో అప్పుడు మనుషులు చేయాల్సిన పనులన్నీ ఈ ఏఐ చేసేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, సాధారణంగా చేపలు నీటిలో మాత్రమే బతుకుతాయి. బయటికి తీస్తే కొద్దిసేపటికే అవి చనిపోతాయి. ఇది మనందరికీ తెలుసు. కానీ మీరు ఎప్పుడైనా భూమి మీద కూడా బతికే చేపని చూసారా? అది కూడా నీళ్లు లేకుండా నాలుగు సంవత్సరాలు బతికే చేప. అదే ఆఫ్రికన్ లంగ్ ఫిష్. ఇది చెరువులు ఎండిపోతున్నాయి అనగానే భూమి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు దాని బాడీ మెటబాలిజంని బాగా తగ్గించుకుంటుంది. దాని కొవ్వుని ఆహారంగా మార్చుకొని బతుకుతుంది.
ఎప్పుడైతే వర్షాలు పడి మళ్ళీ చెరువు నిండుతుందో అప్పుడు అవి మళ్ళీ బయటికి వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో మీకు ఏ ఫ్యాక్ట్ బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.